Hello
Hello A C P, good evening. బాబు కొడుకు కలిసి డే నైట్ బాగా కష్టపడుతున్నట్టున్నారు. నీ స్పీడ్కి బ్రేక్ వేసే బ్రేకింగ్ న్యూస్ ఒకటి ఉంది. దగ్గరలో టీవీ ఉంటే ఆన్ చేయి.
కావ్య కేసులో కొత్త మలుపు. తానే హత్య చేసినట్లు లొంగిపోయిన ముగ్గురు యువకులు.
Day one, shock one.
Sir, murder జరిగిన ప్లేస్లో మనకు దొరికిన ఐటమ్స్.
నా తమ్ముణ్ణి నువ్వు సెల్లో వేద్దామనుకుంటే వాడికి నువ్వు సెల్యూట్ చేసే టైం వచ్చింది. అన్నయ్య ఏసీపీ, దగ్గరలో టీవీ ఉంటే ఆన్ చేయి.
అందరూ ఊహించినట్టుగానే ఎంపీ జీకే తమ్ముడు నానికి యూత్ ప్రెసిడెంట్ పదవి కట్టబెట్టారు. నవోదయ పార్టీ యూత్ ప్రెసిడెంట్ గా నాని ఎంపికవడంతో జీకే అనుచరులు, పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు.
On the way to parliament, day two, shock number two.
ఆ శ్రీకాంత్, అన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి టచ్లోకి వెళ్ళండి. ఎలాగైనా సరే అమ్మాయిని మనం ట్రేస్ అవుట్ చేయాలి. Come on quick.
Seenu, మీ వాడంటే మూడు రోజుల్లో అరెస్ట్ చేస్తానని చెప్పి కూల్గా స్వీట్ లస్సీ తాగుతున్నాడు.
సార్, ఆ అమ్మాయి లొకేషన్ తిరుపతిలో ట్రేస్ అవుట్ అయింది సార్.
గుడ్. ఆ Kashi with high security immediate గా అమ్మాయిని హైదరాబాద్కి షిఫ్ట్ చేయండి.
Sir,
గోవిందా గోవిందా. అమ్మాయి తిరుపతిలో దొరికిందట కదా డీజీపీ గారు. మీ స్టాఫ్ వెళ్లేలోపు మా వాళ్ళు దాన్ని ఇండిగో ఫ్లైట్ ఎక్కించి ఇంటికి తీసుకొచ్చేశారు. ఈ కేసులో విట్నెస్ అయిన అమ్మాయిని ఇంకో అరగంటలో నా తమ్ముడికిచ్చి పెళ్లి చేయబోతున్నాను. ఇక అది లైఫ్లో సాక్ష్యం చెప్పదు. అన్నయ్య ఏసీపీ, ఏదో ఒకటి మాట్లాడరా, నీ వాయిస్ వినాలనుంది.
తమ్ముడు జీకే, ఇండిగో ఫ్లైట్. పది మంది పోరంబోకుల్ని ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కించావు. లక్ష బొక్క. ఆ రోజు మర్డర్ జరిగిన టైంలో ఆ అమ్మాయి స్పాట్లోనే లేదు. ఈ కేసుకి ఆ అమ్మాయి ప్రైమరీ విట్నెస్సే గాని మెయిన్ విట్నెస్ కాదు. ఈ కేసుకి మెయిన్ విట్నెస్ నీ తమ్ముడికి డెత్ సెంటెన్స్ అయినా ప్రత్యక్ష సాక్షిని నేను పట్టాను తమ్ముడు.
రే ఏంట్రా నువ్వు మాట్లాడేది?
నీకు దగ్గరలో టీవీ ఉంటే ఒక్కసారి ఆన్ చేసుకున్నానా?
టీవీ టీవీ ఆన్ చేయి.
మాయా ఆన్ చేస్తున్నా.
నేను పుట్టిన జిల్లా అయినా సరే, నువ్వు పుట్టిన జిల్లా అయినా సరే, ఏ జిల్లా అయినా సరే గొల్ల గొల్లగా కొడతా.
సీతయ్య ఎవ్వరి మాట ఎండో.
వస్తారా?
న్యూస్ ఛానల్ పెట్టు.
బాబోయ్.
కావ్య కేసులో కొత్త మలుపు. నేరం ఒప్పుకున్న నలుగురు బోగస్ అని తేలిపోయింది. పోలీసులు ఈ కేసులో కీలక సాక్షిని పట్టుకున్నారు. ఆ సాక్షి ఎవరో మీరే చూడండి.
మర్డర్ జరిగిన ప్లేస్లో మనకి దొరికిన ఐటమ్స్.
కావ్యాన్ని జీకే తమ్ముడు ఆడి ఫ్రెండ్స్ దారుణంగా చంపడం నా కల్లారా చూశాను సార్. ఆ రోజు భయంతో ఏం చేయలేకపోయాను. కానీ ఇప్పుడు ఏసీపీ గారు వచ్చి ధైర్యం చెప్పడంతో బయటకు వచ్చి నిజం చెప్తున్నాను. అలా నడి రోడ్లో ఊరి తీయండి సార్.
మా ఇందులో పెద్ద చౌకే పొట్టకే ఉంది. అది విట్నెస్ కాబట్టి దాని నుంచి పెళ్లి చేద్దాం అనుకున్నాం. ఇప్పుడు ఇది విట్నెస్ కాబట్టి దీని నుంచి పెళ్లి చేస్తే పోలా.
నిజం చూడు, జంట ఎంత బాగుందో, బాలీవుడ్ హీరో హీరోయిన్ లాగా.
అమ్మో, వీడు మళ్ళీ పూర్తి చేసాడు.
నీ తమ్ముడు on the way to parliament అన్నావు కదరా, take diversion on the way to central jail. నేను చెప్పిన మూడు రోజుల్లో ఇంకా గంట టైం ఉంది. నెక్స్ట్ సిక్స్టీ మినిట్స్ సిటీ అంతా సైరన్తో మోతం మోగిపోద్ది. Red alert.
లాకేసాను sir.
Waseem, old city का शेर। क्या रे, बहुत होशियारी दिखा रहा है आजकल सिटी में। నా దోస్త్ బేటాని అరెస్ట్ చేసే అంత దమ్ముందా నీకు? ఉంటే పది నిమిషాల్లో పాత బస్తీకొచ్చి నీ దమ్ చూపించరా. ఆ ఆకే దిఖా అప్ని మర్దాన్గి.
Come on, search search search. ఇల్లంతా వెతకండి.
ఏ ఏసీపీ, ముझसे బాత్ కర్,
వాడు ఎక్కడున్నా సరే బయటికి లాక్కొని రండి.
నాతో మాట్లాడరా, నాతో మాట్లాడు.
Come on come on, do it fast.
Sir దొరికాడు సార్. వదులు.
భాయ్ మేరా బేటా.
ఇది నా ఏరియా, నా మనుషుల్ని దాటి నువ్వు వెళ్ళలేవు. మారా సాలేకో.
ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఇన్న మిన్ అక్బరిల్ అసామి అన్ ఉ అయాదల్ ముజబీన్ లయక్ ఫిర్లహు లహూమ్. వసీం భాయ్, ఖురాన్ పవిత్ర గ్రంథం. సెంటెన్స్కి మీనింగ్ తెలుసు అనుకుంటా. తప్పు చేసిన వారిని కాపాడాలనుకోవడం ఇంకా పెద్ద తప్పు. అలా చేస్తే అల్లా కూడా క్షమించడు.
శాబాష్ బేటా.
జేపీ గారు,
మాయా భానుమతి అకౌంట్లో డబ్బులు ఏమంటుంది వేసినా?
జీకే జీకే తట్టుకో తట్టుకో, నువ్వు ఆపరా గబునాయాలా. యాల పరిగి టెన్షను. సెంట్రల్ మినిస్టర్ నేను ఉండగా అస్సలు మనం ఎంతమంది పోలీసు వాళ్ళని రప్ప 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 లాడించలే. రాని ఆ ఏసీపీని చూస్తాం. ఈడేమిరా యాడికి పోయినా మనల్ని టప్ప టప్పమని ఐనికి మంచిగా దోస్తాడు. ఈయనకేమైనా బుల్లెట్ ఫ్యాక్టరీ ఉండదా ఏమి?
ఏంట్రా ఇదంతా?
ఫస్ట్ టైం పోలీసు నీ ఇంటికి వచ్చాడు కదా జీకే, ఈ మాత్రం హడావిడుంటే లైఫ్ టైం గుర్తుండిపోద్ది.
ఒక ఎంపీ ఇంటికి వచ్చి ఇలా కాల్పులు జరపడం ఎంత క్రైమో తెలుసా?
భయ్యా, ఇంత జరిగాక కూడా నీకు లాజిక్ కావాలా భయ్యా? రెడ్డి గారు,
అరెస్ట్ చేయడానికి వచ్చిన మాపై క్రూర మృగాలని జీకే మనుషులు దాడి చేయడంతో ఏసీపీ గారు ఎంతో చాకచక్యంగా వ్యవహరించి కాళ్ళు రౌండు గాళ్ళు రెండు రౌండ్ కాల్పులు జరిపారు.
ఆహా,
ఆ
కెలికి మరీ కల్పించుకుంటాడు గబ్బరా కొడుకు.
Non bailable warrant.
సిటీలో ఉన్న టాప్ మోస్ట్ డాక్టర్స్ చెప్పండి డాక్టర్స్.
బాబు మీద వచ్చిన ఆరోపణల్ని తట్టుకోలేక హై బీపీ వచ్చిందనమాట. దాంతో బ్రెయిన్లో ఇంట్రాసెరబల్ హెమరేజ్ వచ్చి బాడీ మొత్తం చచ్చుపడిపోయిందనమాట. ట్రీట్మెంట్ కోసం ఇతన్ని అర్జెంటుగా అమెరికా షిఫ్ట్ చేయమని కోర్టు ఇచ్చిన పర్మిషన్ అనమాట. This is law అనమాట.
Evening five o'clock flight, Emirates.
Reddy గారు,
రే పెట్రోల్ పోస్తున్నావేట్రా?
కంగారు పడకు జీకే, ప్రకృతి వైద్యం వేర్ సైన్స్ ఫెయిల్స్ ఆయుర్వేదం వర్క్స్ అన్నమాట. ఏమంటారు డాక్టర్?
అవునన్నమాట.
మ్యాచ్ బాక్స్ ఉందా?
We are doctors, lighter దనమాట.
అబ్బో
అరే
రే తమ్ముడు, సార్ ప్రకృతి వచ్చే పనిచేస్తాం సార్, చేతుల్లో కదలికి వచ్చింది.
ఇప్పుడు చూడండి రెడ్డి గారు, total body ten K run చేస్తుంది.
ఆడ మనకు షార్ట్ ఫిలిమే చూపించినాడు, వీడికి ఒకే తూరి ఫిలిం ఫెస్టివల్ చూపిస్తాడు. It's it's పట్టేసినాడు రా.
JP గారు
ఏమబ్బి కానొచ్చినావా? వచ్చాడా? లే లే.
ఊర్లోకి ఎప్పుడొచ్చారు?
పొద్దున్నే పక్క ఇదిలో ఫైనాన్స్ మినిస్టర్ పెద్ద కూతురు పెద్ద మనిషి అయితే పలకరించి పోదామని వచ్చినాం.
ఇక్కడేం పని?
ఆందవే కదా, హాయ్ చెప్పోతామని.
ఇప్పుడు ఏం చేస్తారు?
ఇంకేం చేస్తాం, బాయ్ చెప్పోతాం. తమ్ముడు తమ్ముడు
ఏంట్రా కూసావు? పొలిటీషియన్ అంటే కింగు బొంగు అని, పోలీస్ అంటే ఏంటో నేను చెప్పనా? పోలీస్ అంటే పవర్, దాని ఇంపాక్ట్ అలా ఉంటుంది. పోలీస్ అంటే భయం, అది ఇలా ఉంటుంది. పోలీస్ అంటే పొగరు, అది నాలా ఉంటుంది.
ఒక అమ్మాయిని దారుణంగా చంపిన ఈ ఊరకుక్కని ఉరికంబం ఎక్కించేదాకా వదలను. చెప్పినట్టు ఆన్ టైం నీ తమ్ముని స్టేషన్కి తీసుకెళ్తున్నా. నీకు మూడు రోజులు టైం ఇస్తా. మనీ వాడతావో, మనుషుల్ని వాడతావో, కాళ్ళు పట్టుకుంటావో, కాలర్లు పట్టుకుంటావో, పక్కలేస్తావో, పైరవీలే చేస్తావో, ఏం చేస్తావో చెయ్యి. తమ్ముంటే నీ తమ్ముని స్టేషన్ నుంచి బయటకు తీసుకుని రారా. జీకే, మామూలుగానే మనిషి అన్నోడికి ఓ టీ స్పూన్ టెంపర్ ఉంటుంది. అది ఈ డ్రెస్ వేసుకున్నోడికి టన్నుల్లో ఉంటుంది.